Hello guys, welcome to R J Kitchen. ఈరోజు మన ఛానల్లో టెంపుల్ స్టైల్లోలా పులిహార్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఇది ఇంట్లో చాలా ఈజీగా చేయొచ్చు. నేను కొంచెం కొత్తగా చేస్తున్నాను, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలాగో మనకి ముందు ముందుకి వరలక్ష్మి వ్రతం అలాగే వినాయక చవితికి పండుగలు అయితే ఉన్నాయి కదా, ఈ ప్రసాదం అనేది మ్యాండేటరీ. ఎవరైనా సరే పులిహార చేస్తారు కదండి టెంపుల్ స్టైల్లో. ఒకసారి ఈసారి ట్రై చేయండి, ఎంత బాగా వస్తుందో. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగా మీరు ఎంత క్వాంటిటీ అయితే చేస్తున్నారో దాన్ని బట్టి చింతపండుని నానబెట్టుకోండి. చింతపండులో కొంచెం హాట్ వాటర్ని వేసుకొని సోక్ చేసుకుంటే బేగా నానిపోతుందండి. ఇలా నేను ముందుగానే చింతపండుని సోక్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఉడికించిన రైస్ తీసుకున్నానండి. ఉడికించిన రైస్ని ఇలా ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడయ్యాక అందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని రసం తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది బాగా గుజ్జులాగా అయిపోవాలంటే దగ్గరికి మరగబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మొత్తం క్వాంటిటీకి మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నారో పులిహోరకి అంత క్వాంటిటీ సాల్ట్ అలాగే కొంచెం పసుపుని కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు పులిహోర కొంచెం ఎక్కువే పడుతుంది కదండి, దాన్ని బట్టి పసుపుని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చింతపండులో నేను యాడ్ చేస్తున్నాను. లేదంటే మీరు వేడివేడి రైస్ని ఒక పళ్ళెంలోకి తీసుకోమన్నాను కదా, ఆ స్టేజ్లో అయినా సరే పసుపుని యాడ్ చేసి కలిపేయచ్చు. వేడిగా అన్నం ఉంటుంది కాబట్టి బాగా అన్నానికి పడుతుంది పసుపు అనేది. ఇప్పుడు ఇది తిక్కుగా అయింది కదా, చింతపండు అనేది అన్నంలోకి యాడ్ చేసేసుకున్నాను. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక two table spoons ground nuts అలాగే మినపప్పు శనగపప్పు యాడ్ చేశాను. కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. పోపు అనేది లో ఫ్లేమ్లోనే వేయించుకొని అందులోకే కొంచెం అల్లం అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చూసారా, ఇలా లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి పోపు అనేది. పోపు ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. లో ఫ్లేమ్లో ఇవన్నీ వేయించుకున్నాను. ఒక రెండు రెబ్బలు కరివేపాకుని కూడా కొంచెం క్రిస్పీగా వేగే వరకు లో ఫ్లేమ్లో వేయించుకొని ఈ పోపు అంతటిని కూడా పులిహోరలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పోపుని వేసేసుకున్నాం, అలాగే చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్నాం కదా, మొత్తం అన్నానికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకుంటే పులిహోరకి అనేది బాగా పడుతుంది. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, అలా అయితేనే పులిహోరకి బాగా పడుతుంది మొత్తం అన్నీ కూడా. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా క్విక్గా అంటే ఒక టెన్ మినిట్స్లోనే చేసుకున్న రెసిపీస్ చాలా పోస్ట్ చేసామండి, ప్లీజ్ వాచ్ చేయండి. అంతేనండి, ఇలా పులిహోర బాగా కలిపేసి మనం నైవేద్యంగా దేవుడికి పెట్టేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, మనకి యాజ్ it is temple స్టైల్లోలానే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరో కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.